Baahubali, Baahubali two తర్వాత Ramya Krishna ఇమేజ్ బాగా పెరిగిపోయింది. రమ్యకృష్ణతో క్యారెక్టర్ రోల్స్ చేయించాలనే దర్శకుల సంఖ్య కూడా ఎక్కువైంది. అయితే హీరోల తరహాలోనే తన డిమాండ్కి తగ్గట్టుగానే ఆమె తన పారితోషికాన్ని పెంచేశారని, ఒక్కో సినిమాకు కోటి రూపాయలకు పైనే డిమాండ్ చేస్తున్నారని సినీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రమ్యకృష్ణకు సన్నిహితంగా ఉండే కొందరు సినీ ప్రముఖులు ఈ విషయాన్ని అంగీకరిస్తున్నారు. రెమ్యునరేషన్ రేంజ్ చెప్పలేం, కానీ ఆమె పారితోషికం బాగా పెంచేశారనే విషయం మాత్రం నిజమే అని కొందరు నిర్మాతలు ఓపెన్గానే అంటున్నారట. ఇదిలా ఉంటే బయట నిర్మాతలకు రెమ్యునరేషన్ విషయంలో షాక్ ఇస్తున్న Ramya Krishna తన భర్త Krishna Vamsi కి కూడా ఈ విషయంలో మినహాయింపు ఇవ్వలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి. త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతున్న నక్షత్రం సినిమాలోనూ ఓ పవర్ఫుల్ రోల్ కోసం ముందుగా రమ్యకృష్ణను ఎంపిక చేసుకున్నాడట Krishna Vamsi. ఇందుకోసం ఆమెకిచ్చే రెమ్యునరేషన్ను కూడా తక్కువగానే చూపించాడట నిర్మాతకు. అయితే తనకు ఇతర సినిమాలకు ఎంత ఇస్తున్నారో మీ సినిమాకు కూడా అంతే పారితోషికం ఇవ్వాలని Ramya Krishna Krishna Vamsi కి ఖరాఖండిగా చెప్పిందట. ఇది తనకు లైఫ్ అండ్ డెత్ లాంటి సినిమా అని నువ్వు సపోర్ట్ చేయాలని Krishna Vamsi ఎంతగా చెప్పినా Ramya Krishna మాత్రం ఈ విషయంలో మెట్టు దిగలేదట. నీ సినిమాపై నాకు నమ్మకం లేదు, ఇప్పటికే నాకు తెలియకుండా నా సంపాదనలో ఎక్కువ నీ ద్వారే ఆవిరైపోయింది, ఇకపై నీ మాటలు వినదలుచుకోలేదు అని భర్త Krishna Vamsi కి క్లారిటీగా చెప్పిందట శివగామి. ఈ విషయంలో నువ్వు బలవంతం చేస్తే ఇకపై నిన్ను కలవడం కూడా తగ్గిస్తానని భర్తకు వార్నింగ్ ఇచ్చిందట. ఈ విషయాన్ని నిర్మాతకు నేరుగా చెప్పని Krishna Vamsi ఆల్రెడీ ఆమె ఇతర సినిమాలకు డేట్స్ ఇచ్చిందని, ఆమె కోసం చూసుకుంటే మన సినిమాలకు ఆలస్యం అవుతుందని చెప్పిన నక్షత్రం సినిమాలో Ramya Krishna కోసం అనుకున్న పాత్రను మరో క్యారెక్టర్ ఆర్టిస్ట్ను తీసుకున్నాడట. మొత్తానికి Krishna Vamsi విషయంలో Ramya Krishna అస్సలు వెనక్కి తగ్గడం లేదని మరోసారి అర్థమవుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.